డీటెయిల్స్ చూస్తే ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీ స్థాయిలో జరిగిన మద్యం కుంభకోణంపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. విజిలెన్స్ విచారణలో దిమ్మతిరిగే నిజాలు బయటపడుతుండడంపై సీఎం ఆరా తీస్తున్నారు. నకిలీ హోలోగ్రామ్లతో మద్యం సరఫరా, అమ్మకాలు సాగినట్లుగా విచారణలో వెల్లడైంది. మద్యం డిపోల నుంచి కాకుండా తయారీ సంస్థల నుంచి నేరుగా మద్యం విక్రయాలు జరిగినట్లుగా తేలింది. హోలోగ్రామ్ తయారీ టెండర్లలోనూ గోల్మాల్ జరిగినట్లుగా నిర్ధారణ అయింది. అనుభవం లేని వ్యక్తులకు హోలోగ్రామ్ ముద్రణ టెండర్లు అప్పగించినట్లు దర్యాప్తులో బయటపడింది. ఎక్సైజ్ పాలసీపై సీఎం చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రాన్ని మించి అక్రమాలు బయటపడుతున్నాయి. ఢిల్లీ మద్యం కుంభకోణాన్ని తలదన్నేలా ఏపీలో లిక్కర్ స్కామ్ ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ పాలసీకి సంబంధించిన కుంభకోణంలో నిజాలు బయటపడుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు లైవ్ ద్వారా అందిస్తారు. మధు, చెప్పండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి తలదన్నేలా కూడా ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగినట్లుగా కూడా నిజాలు బయటపడుతున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
చూసుకుంటే కనుక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడగా నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు అంటే గత గవర్నమెంట్ జరిగిన అవకతవకల మీద ప్రస్తుతానికి
అంటే గత గవర్నమెంట్లో జరిగిన అవకతవకల మీద ప్రస్తుతానికి అన్ని కూడా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. అందులో భాగంగా చూసుకుంటే కనుక మద్యం మీద మద్యం మీద కూడా శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. అదే కనుక ఈ మద్యం శ్వేతపత్రం విడుదల చేయడంలో చూసుకుంటే కనుక ఎన్నో అవకతవకలు జరిగాయి అనేసి చంద్రబాబు నాయుడు ఆరోపణలు కూడా పేర్కొనడం జరిగింది. అయితే కనుక ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇంటెలిజెన్స్ విభాగం ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా ఇందులో అవగాహన జరిగినట్టు కూడా గుర్తించడం జరిగింది. అయితే ఏదైతే హోలోగ్రామ్ ఏదైతే ఉందో బాటిల్ మీద అంటించి హోలోగ్రామ్ డిపో నుండి మద్యం దుకాణానికి చేరవేయాలి. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక డైరెక్ట్గా ఎక్కడైతే కనుక ఉత్పత్తి తయారవుతుందో ఆ కంపెనీ నుండి హోలోగ్రామ్ అంటించి మార్కెట్లోకి వెళ్తుంది అనేసి కూడా ఆరోపణలు ఎదుర్కొంటాం వస్తున్న పరిస్థితి అయితే ఎదురవుతుంది. అయితే కానీ ఈ హాలోగ్రామ్లు ఏదైతే ఉందో అంటే మద్యం తయారైన కంపెనీ నుంచి తర్వాత డిపోకి రావాలి, డిపో నుంచి మద్యం దుకాణానికి వెళ్ళాలి. అంటే డిపోకి మద్యం దుకాణానికి వెళ్ళే దారులు చూసుకుంటే కనుక అక్కడ హాలోగ్రామ్ అంటిస్తారు. అయితే కనుక ఈ హాలోగ్రామ్ టెండర్ల విషయంలో కూడా చాలా అవకతవకలు జరిగినాయి అనేసి, అదేవిధంగా కూడా కనుక ఈ అవకతవకలు కూడా అంటే ఓపెన్ టెండర్ పిలవకుండాను అంటే బ్యాక్ అంటే వెనకాల చీకటి చీకటి టెండర్లు పిలిచారని చేసి కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే కనుక ఏదైతే ఉందో ఈ హాలోగ్రామ్ టెండర్లకు సంబంధించింది ఏదైతే ఉందో అంటే మద్యం కల్తీ మద్యం దుకాణాలకు చేరిందా, లేదు అంటే కనుక వేరే బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చిందా అనే విభిన్న కోణాల్లో కూడా విజిలెన్స్ అధికారులు దర్యాప్తు సాగిస్తూ ఉన్నారు. అయితే కనుక ఈ హాలోగ్రామ్ అనేది చాలా కీలకమైంది. అంటే ఇది ఎక్కడి నుంచి అయితే ఉందో ఇప్పుడు కంపెనీలో తయారైన దగ్గర నుంచి మొదలేసుకుని డిపోకి వచ్చిన తర్వాత డిపోలో హాలోగ్రామ్కి ఎవరైతే టెండర్లు తీసుకుంటారో ఆ టెండర్కి సంబంధించిన వ్యక్తులు ఈ హాలోగ్రామ్కి ఆ లిక్కర్ బాటిల్ మీద అంటిస్తారు. అయితే అక్కడి నుంచి మద్యం దుకాణాలు సప్లై అవుతుంది. అయితే కనుక చూసుకుంటే కనుక డైరెక్ట్ మద్యం కంపెనీలు తయారైన దగ్గర నుంచి డైరెక్ట్గా దుకాణాలకు చేరవేశారు తప్పించి డిపోలకు మాత్రం చేరలేదనేది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే కనుక ఇందులో చూసుకుంటే కనుక సంవత్సరానికి పదహారు లక్షల అరవై ఎనిమిది వేల మద్యం బాటిల్ కానీ బీరు బాటిల్ కానీ దుకాణాలకు చేరవేశారని చెప్తారు. అంటే కనుక దాదాపుగా చూసుకుంటే కనుక డెబ్బై లక్షల మద్యం బాటిల్స్ మా మార్కెట్లోకి వెళ్ళి, అంటే ఈ డెబ్బై లక్షలకు సంబంధించిన సంబంధించిన డబ్బులు ఎటువైపు వెళ్ళినాయి, నగదు ఎటువైపు వెళ్ళింది. అదే కనుక గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక వైసీపీ ప్రభుత్వంలో చూసుకుంటే కనుక నగదు రహిత లావాదేవీలు ఎక్కడ జరిగినట్టు లేదు, ప్రతిదీ కూడా నగదు రూపంలోనే జరిగినాయి. ఇలా అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది, అసలు ఈ బాటిల్కి సంబంధించిన హోలోగ్రామ్కి సంబంధించిన స్టిక్కర్ టెండర్స్ ఎవరైతే సాధించారో వాళ్ళు ఎవరు టెండర్లు అనేది ఆ విభిన్న కోణాల్లో కూడా విజిలెన్స్ అధికారులు అయితే కనుక విచారణ సాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఇందులో చూసుకున్న జిఎస్టీ ఎగవేత ముఖ్యంగాను అంటే కనుక ఏదైతే కంపెనీలో తయారైన మద్యం ఏదైతే ఉందో డిపోకి చేరవలసింది కాకుండా డైరెక్ట్ మద్యం దుకాణం జరిగింది. అంటే మధ్యలో జరిగింది ఏదైతే మినిట్స్ బుక్ అయితే ఏదైతే ఉందో ఈ టెండర్ ప్రక్రియకి కానీ ఈ జిఎస్టీకి సంబంధించింది కానీ మినిట్స్ బుక్స్ కూడా మిస్ అయి మిస్ అయినాయి అనేది కూడా విజిలెన్స్ అధికారులు కూడా గుర్తించడం జరిగింది. అయితే కనుక ఇందులో చూసుకుంటే భారీ ఎత్తున ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా చూసుకుంటే కనుక ఏపీలో లిక్కర్ స్కామ్ భారీ ఎత్తున జరిగింది అనేది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే కనుక ఈ హలోగ్రామ్ను కీలకంగా అనుకోవచ్చు. ఈ హలోగ్రామ్ అనేది క్వాలిటీ క్వాంటిటీ కూడా గుర్తించడం జరుగుతూ ఉంది. అంటే ప్రభుత్వం నుంచి అంటే ఇప్పుడు తెలంగాణ స్టిక్కర్ చూసుకుంటే వేరే కలర్లో వస్తుంది, అదే కనుక ఆంధ్రలో చూసుకుంటే వేరే స్టిక్కర్. అంటే స్టేట్ డివైడ్ అయ్యే స్టేట్లు బట్టి కూడా అలాగే తమిళనాడు అలాగే కర్ణాటక ఇటు ఒరిస్సా ఇవన్నీ చూసుకుంటే స్టిక్కర్స్ బట్టి మనం చెప్పొచ్చు ఈ బాటిల్ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఈ స్టిక్కర్ బట్టి చెప్తుంది. దాని తర్వాత కింద ఏదైతే ఉందో కంపెనీ ఎక్కడ తయారైంది ఏంటంటే డీటెయిల్స్ మొత్తం అన్ని రాసి ఉంటాయి. అయితే కనుక ఈ హలోగ్రామ్ విషయంలోనే భారీ ఎత్తున మా మోసం జరిగింది, భారీ లావాదేవీలు కూడా జరిగినాయి అనేది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. దీని మీద విచారణ చేయబడడం జరుగు జరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. అయితే విజిలెన్స్ అధికారులు మాత్రం అయితే ఇందులో భారీ ఎత్తున ఒక హలోగ్రామ్ విషయంలోనే కాకుండా జిఎస్టీ విషయంలో పన్ను ఎగవేత విషయంలో కూడా చాలా భారీగా స్కామ్ జరిగిందని కూడా విజిలెన్స్ అధికారులు చెప్తా ఉన్నారు మాదిరి. అయితే కనుక ఇక్కడ చూసుకున్న పరిస్థితులు చూసుకుంటే కనుక ఈ మధ్య అయితే కల్తీ మద్యం అంటే డిపోలో కల్తీ మద్యం ఏదైతే క్వాలిటీ క్వాంటిటీ ఏదైతే ఉంటుందో టెస్ట్ చేయవలసింది అది జరిగిందా జరగలేదా, ఈ హలోగ్రామ్ స్టిక్కర్స్ కంపెనీలోనే ఎందుకు తయారు చేసిన కంపెనీలు ఎందుకు వేశారు అని విభిన్న కోణాల్లో కూడా విజిలెన్స్ అధికారులు కూడా దర్యాప్తు సాగిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి చూసుకుంటే కనుక దాదాపు అంటే ఆరు లక్షల నుంచి ఆరు లక్షల అరవై ఎనిమిది వేల బాటిల్స్ మద్యం దుకాణాలకు వెళ్ళి, అంటే ఆరు లక్షల సంవత్సరానికి వచ్చేటప్పుడు అదే ఐదు సంవత్సరాలు చూసుకునేటప్పటికి దాదాపు ఎన్ని దీన్ని బట్టి చూసుకుంటే కనుక ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల బిజినెస్ జరిగింది అన్నది ఆ లెక్క కూడా తెలని పరిస్థితి అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. అయితే కనుక అంతా కూడా నగదు రూపంలో లావాదేవీలు చేశారు కాబట్టి దీని లెక్క ఇంకా తేలట్లేదు, కొంత సమయం కావాలని విజిలెన్స్ అధికారులు కూడా కోరడం జరుగుతూ ఉంది. కనుక దీని మీద అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఉన్నారు. అంటే దీని మీద సమగ్రమైన నివేదిక కావాలనేది కూడాను చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు మాధురి.
Right, thank you Madhu.